Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఇది ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే తపిల దోశ అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారండి, అంత బాగుంటుంది. మరి వీడియోలకు వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇండి ఫ్రెండ్స్. ముందుగా ఈ తపిల దోశ కోసం మనము కొలత అన్నది కరెక్ట్గా పట్టుకోవాలండి. నేను ఈ గ్లాసుని చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తోనే అన్నిటినీ నేను కొలత అన్నది తీసుకుంటున్నాను. ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం తీసుకున్నానండి. అదే మనం ఇడ్లీ బియ్యం అంటాం కదా, అది ఒక గ్లాసు. ఇదే గ్లాస్తోనే శనగపప్పు, అదే పచ్చి శనగపప్పు అంటాం కదా, అది ఒక గ్లాసు. ఇదే గ్లాస్తోనే రేషన్ బియ్యం ఒక గ్లాసు. ఈ మూడింటిని మనం సమానంగా తీసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఈ బియ్యాన్ని శనగపప్పుని కలిపిన తర్వాత మనము నీళ్లు పోసి బాగా ఒక 2-3 సార్లు కడిగి క్లీన్ చేసుకోవాలండి. ఈ దోశ టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం రుబ్బుకున్న వెంటనే దోశ అన్నది వేసుకోవచ్చు. ఈ తపిల దోశకి బియ్యం అన్నది ఒక 5 గంటల సేపు నానబెడితే సరిపోతుందండి. ఒకవేళ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే నైటే నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని నేను 2-3 సార్లు కడిగి క్లీన్ చేసుకున్నాను కదా బియ్యాన్ని. ఇప్పుడు నీళ్ళు పోసి నానబెడుతున్నాను. ఇది నైట్ మొత్తం నేను ఇలానే పెట్టేశానండి. బియ్యం మునిగేంత నీళ్ళు వేసి నానబెడితే సరిపోతుందండి. నేను ఉదయం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బియ్యం బాగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ 2 సార్లు కడిగి క్లీన్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని మనం మిక్సీ పట్టేలోపు పచ్చి కొబ్బరిని తీసుకోవాలండి. నేనైతే ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద కొబ్బరికాయలోని సగ భాగం కొబ్బరి అండి ఇది. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. అలానే పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. నేను 2 సార్లు వేస్తున్నాను కాబట్టి కొబ్బరి అనేది సమానంగా 2 సార్లు వేసుకుంటున్నానండి. దీనికి కావాలంటే కొంచెం నీళ్ళు అన్నది యాడ్ చేసుకొని కొంచెం బరకగా రుబ్బుకోవాలండి. మరీ మెత్తగా అయితే రుబ్బుకోకూడదు. కాస్త బరకగా ఉంటే ఈ దోశ అన్నది బాగుంటుంది, క్రిస్పీగా బాగుంటుందండి. చూసారు కదా, నేను 2 సార్లు మిక్సీ పట్టుకున్నాను. మిగిలిన కొబ్బరిని కూడా వేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఫైనల్గా పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పిండికి సరిపడా ఉప్పు అన్నది వేసుకొని కలుపుకోవాలండి. నేను ఉప్పు వేసిన వీడియో స్కిప్ అయింది కాబట్టి మీరు రుచికి సరిపడా ఉప్పు అన్నది యాడ్ చేసుకొని కలిపి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ అన్నది పెట్టుకోవాలండి. ఇనుప కడాయి అంటారు కదా, అది పెట్టుకుంటే ఈ దోశ అన్నది బాగా వస్తుందండి. ఇప్పుడు కడాయి కాగిన తర్వాత నూనె అన్నది వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు, ఇదైతే ఆవాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, శనగపప్పు, మినప్పప్పు, వీటన్నిటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపుని మనం పిండిలో అన్నది కలుపుకోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పోపును బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఇప్పుడు పిండిలో కలిపిన తర్వాత ఇదే ప్యాన్లోకి కొంచెం నూనె అన్నది వేసుకొని మనం పిండి అన్నది వేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని ఈ దోశ అన్నది రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. దీనిపైన ప్లేట్ అన్నది పెట్టుకోవాలి. అప్పుడే మనకి దోశ అన్నది ఈవెన్గా కుక్ అవుతుంది. ఈ తపిల్ దోశకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక 2 నిమిషాల తర్వాత దోశని తిప్పిస్తున్నాను చూడండి, ఎంత ఎర్రగా కాలిందో. ఇది దోశ తినేటప్పుడు మిరియాలు, జీలకర్ర, శనగపప్పు క్రంచీగా తగులుతూ భలే ఉంటుందండి. ఉత్త దోశనే కూడా తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఇంతేనండి, ఫైనల్గా మన తపిల్ దోశ అన్నది రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, తేజ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for watching.